Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను ఎగ్ ఆలు కర్రీ బోండా. చాలా టేస్టీగా ఉంటుందండి. సాయంకాలం పూట టెన్ మినిట్స్లో ఈ స్నాక్ చేసేసేయచ్చు. నేను దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఆల్రెడీ బాయిల్ చేసుకున్న టూ ఎగ్స్ తీసుకుందామండి. నేను చూపిస్తున్న విధంగా టూ ఒక వన్ ఎగ్లో ఫోర్ పీసెస్ చేయండి. అలాగా టూ ఎగ్స్ ఎయిట్ చేయండి. ఆల్రెడీ ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు మనము హాఫ్ కప్ అంత శనగపిండి, కాల్ స్పూన్ అంత సోడా పొడి, సరిపడా సాల్ట్ వేసుకొని అలాగ నేను చూపిస్తున్న విధంగా కలపండి. అలా సాల్ట్ వేసి అంతా ఉండలు లేకుండా అలాగ చేత్తో ఫస్ట్ కలపాలండి. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఒకేసారి వాటర్ వేసి కలుపుకోకండి, జారుడుగా అవుతుంది. నేను చూపిస్తున్న విధంగా కొన్ని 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 వేసే కలపాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అలాగే కలపండి. కొన్ని వాటర్ వేసుకొని అంత గట్టిగా ఉండకూడదు, అంత నీళ్ళగా ఉండకూడదండి. అలా అనడం వల్ల ఏమైనా గడ్డలు ఉంటే వెళ్ళిపోతాయండి. రౌండ్ అలాగా పిండి తిప్పడం వల్ల నేను చూపిస్తున్న విధంగా అలాగే పిండి ప్రిపేర్ చేసుకోవండి, కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక కొన్ని వాటర్ వేసుకొని మరీ కలుపుకుందామండి. అలా అయిపోయిందండి, పిండి కరెక్ట్ పర్ఫెక్ట్గా కలుపుకున్నాను. ఇప్పుడు మనము ఎగ్ ఆలు కర్రీ కలిపి బోండా వడలు వేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే హాఫ్ ఎగ్గుతో వేస్తున్నానండి, ఫుల్ ఎగ్గుతో వేయొద్దండి, ఆయిల్లో పగులుతాయి. ఎట్లయినా కానీ ఒక ఎగ్గులో ఫోర్ పీసెస్ చేసుకొని వేయండి. అలాగ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ ఆల్రెడీ మనము హీట్ అయిన ఆయిల్లో వేసామండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో చిన్నగా కాల్చండి. ఆ ఎగ్ ఆలు కర్రీ వడ ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించండి. ఇప్పుడు అన్నీ కాలాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి. టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్ ఆలు కర్రీ బోండా చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.